హలో అండి, నమస్తే ఫ్రెండ్స్. ఈరోజు రీడింగ్ వచ్చేసి మిమ్మల్ని ఏ పర్సన్ అయితే బాధ పెడుతున్నారో, మీరు ఏ పర్సన్ గురించి అయితే ఎక్కువగా బాధపడుతున్నారో ఆ పర్సన్ భవిష్యత్తులో అయినా ఈ పర్సన్ మారుతారా లేదా, మీ పరంగా తను యాక్షన్ తీసుకుంటారా లేదా, లేదా మిమ్మల్ని ఇలాగే వదిలేస్తారా, అసలు ఈ పర్సన్ భవిష్యత్తులో మీతో రిలేషన్ ఎలా ఉండబోతుంది ఈ పర్సన్తో మీకు చూస్తామండి. ఓకే, ఫస్ట్ నేను మీ పర్సన్ ఎనర్జీస్ చెక్ చేయాలనుకుంటున్నాను ఈరోజు రీడింగ్లో. ఓకే, ఈ పర్సన్ భవిష్యత్తులో అయినా మీతో రిలేషన్లో ఉంటారా లేదా, మీ పరంగా యాక్షన్ తీసుకుంటారా లేదా, అండ్ తను మారే ఛాన్సెస్ మీ పరంగా ఏదైనా ఉందా లేదా అనేది చూస్తాం. ఓకేనా? ఈ రీడింగ్లో మీకు మెసేజెస్ రెజొనేట్ అయింది అనుకుంటే తీసుకోండి ఫ్రెండ్స్. ఒకవేళ రెజొనేట్ అవ్వలేదు అనుకుంటే ఈ రీడింగ్ మీకోసం కాదు అని అర్థం చేసుకోండి. అలాగే ఈ రీడింగ్ ఎవరైనా చూడొచ్చు, మ్యారేజ్ అయిన వారు, మ్యారేజ్ కాని వారు, బాయ్ ఫ్రెండ్, గర్ల్ ఫ్రెండ్ ఎవరైనా చూడొచ్చు అనమాట. ఓకేనా? అండ్ అలాగే మీకు నా రీడింగ్ నచ్చింది అనుకుంటే ప్లీజ్ లైక్ చేయడం మాత్రం మర్చిపోద్దండి. ఓకే, మీ ప్రతి ఒక్కరి లైక్ అనేది చాలా ఇంపార్టెంట్ కాబట్టి లైక్ చేయడం మర్చిపోద్దు. ఓకే, ఫస్ట్ మనం మీ person energies. Man holding a coin, తను భవిష్యత్తులో మారుతారా లేదా, లేదా తన మనసులోనే తను అన్ని పెట్టుకొని ఉంటారా, మరి చూస్తాం తన మనసులో అసలు ఏముంది. Caring connection, patience, women holding a coin, broken heart, yin and yang, angel of the balance, attachment, rest and rejuvenation, appreciation, door to spirit, star warning, the temple path, man holding a heart. Okay, bottom of the deck వచ్చేసి మ్యాన్ హోల్డింగ్ ఏ హార్ట్, మీ పర్సన్ ఎనర్జీస్ అండి ఇవి. ఓకే, మ్యూచువల్ ఫీలింగ్స్ వచ్చేసి ఇద్దరికి ఒకరి మీద ఒకరికి ఫిజికల్గా చాలా అట్రాక్షన్ అయితే ఉంది. అండ్ ఇద్దరు హోల్డ్ చేసుకుంటున్నారనమాట. మీరు మీ పర్సన్కి చెప్పడం లేదు, ఈ పర్సన్ కూడా మీతో చెప్పడం లేదండి. ఓకే ఓకే మీరు ఈ పర్సన్ అసలు మిమ్మల్ని ప్రేమిస్తున్నారా లేదా అనే డైలమాలో మీరు ఉండొచ్చు. అండ్ తను మీ మీద చాలా ఫ్యాషన్తో ఉన్నారనమాట. అండ్ ఫిజికల్ అట్రాక్షన్ అనేది ఈ పర్సన్కి మీ మీద చాలా ఉందండి. అది ఈ పర్సన్ బయట చెప్పలేకపోతున్నారు. మీ మీద ఎంత తనకి మనసు లాగినా కూడా మీతో మీకు దగ్గర అవ్వాలి అని ఈ పర్సన్ అనుకున్నా కూడా తను అంత ధైర్యం అనేది చేయలేకపోతున్నారనమాట. మీకు దగ్గర అవ్వడానికి కానీ తన మనసులో ఉన్న ఫీలింగ్స్ అని చెప్పడానికి ఈ పర్సన్ తను అంత ధైర్యం అనేది చేయలేక తన హార్ట్లోనే చాలా బాధపడుతున్నారండి. అంటే తన లోపలే తను బాధపడుతున్నారు, బయట చెప్పడం లేదనమాట. ఓకే, ఈ పర్సన్లో కూడా చాలా ఫీలింగ్స్ అయితే ఉన్నాయి. మ్యాన్ హోల్డింగ్ ఏ కాయిన్ అంటే తను హోల్డ్ చేసుకుంటున్నారు. ఇక్కడ తన మనసులో ఏదైతే ఉందో మీ పర్సన్ వారి మనసులో ఉన్న ఉద్దేశాలు, ఫీలింగ్స్ అవన్నీ తను హోల్డ్ చేసుకుంటున్నారండి. అండ్ తన లైఫ్లో ఏదైనా ప్రాబ్లమ్స్ కూడా ఉండొచ్చు, అవన్నీ తను హోల్డ్ చేసుకుంటున్నారు, మీతో చెప్పడం లేదు అని చెప్పొచ్చు. ఓకే, మీతో చెప్పాల్సినంత అవసరం కూడా తనకు లేదు అని తను అనుకుంటా ఉన్నారండి. ఓకే, అందుకని ఇక్కడ చెప్పడం లేదు. కానీ తన మనసులో ఉన్న ఫీలింగ్స్, తన హిడెన్ ఫీలింగ్స్ ఏంటివి అంటే ఇక్కడ కేరింగ్ కనెక్షన్, మీతో తను కనెక్ట్ అవుతున్నారు. తన మనసుకు తెలుసు ఆల్రెడీ మీరు తనకు చాలా వాల్యూ ఇస్తారు, తన మీద కేరింగ్ చూపిస్తారు. మిమ్మల్ని చూస్తేనే తనకు అర్థమైపోతుంది అనమాట. మీరు ఒక పర్సన్ని ప్రేమిస్తే, ఒక పర్సన్ని మీ మనిషి అని మీరు అనుకుంటే తన పరంగా మీరు ఎంత కేరింగ్ చూపిస్తారు, తనని ఎంత బాగా చూసుకుంటారు అనే విషయం మీ పర్సన్కి ఆల్రెడీ అర్థమైంది. కానీ తను చెప్పడం లేదండి, తను హోల్డ్ చేసుకుంటున్నారు. ఇది తన హిడెన్ ఫీలింగ్స్ అనమాట. తను ఏమి చెప్పడం లేదు, తన మనసులో తను పెట్టుకొని ఉన్నారండి. ఓకే, మీతో ఈ పర్సన్ చాలా మంచి బాండింగ్ అయితే ఫీల్ అవుతున్నారండి. అండ్ ఇక్కడ పేషెన్స్గా వెయిట్ చేస్తూ ఉన్నారనమాట. సో ఏం జరుగుతుందో చూస్తాంలే, లాస్ట్ వరకు వెయిట్ చేద్దాము అనే ఉద్దేశంగా ఈ పర్సన్ ఉన్నారు అన్నట్టుగా చూపిస్తుంది. అండ్ ఇక్కడ ఈ పర్సన్ లేదా మీరు ఇద్దరిలో ఎవరో ఒకరైతే రిచ్ పర్సన్ అయితే ఉంటారండి. ఓకే, నాకు తెలిసి మీరే మీ దగ్గరే కొంచెం మనీ ఫ్లో బాగుంటుంది. ఈ పర్సన్కి మీరు మనీ పరంగా కూడా హెల్ప్ చేసి ఉన్నారు. ఆ విషయంగా కూడా ఈ పర్సన్ మనసులో కృతజ్ఞత అనేది ఉంది, కానీ బయట చెప్పడం లేదనమాట. ఎందుకు అంటే తను మీ దగ్గర ఒక మెట్టు దిగి వస్తే తను మీ దగ్గర చీప్ అయిపోతారు అనే ఉద్దేశం ఈ పర్సన్లో అండి. ఈ పర్సన్కి ఈగో అనేది ఉంటుందన్నమాట. ఆ ఈగోయిస్టిక్ పర్సన్ అండ్ కొంచెం మొహమాటం ఉండడము, ఏది కూడా తను క్లారిటీగా చెప్పరనమాట. క్లారిటీగా ఏమంటారు ఏమీ చెప్పరనమాట, లోపలే పెట్టుకుంటారు. అలాంటి పర్సన్ అనమాట. సో మీరు హెల్ప్ చేశారు, మీరు తన మీద కేరింగ్ చూపించారు అని అన్నీ తన మనసులో ఉన్నాయి. కానీ ఇక్కడ అన్ని కార్డ్స్ అవే హోల్డింగ్ కార్డ్స్ అనమాట. Man holding a heart, women holding a coin, man holding a coin, అన్నీ హోల్డ్ చేసుకుంటున్నారు. తను ఏమి మీతో చెప్పడం లేదండి. ఈ పర్సన్కి మీ మీద ఫిజికల్ అట్రాక్షన్ ఉంది, మీ పట్ల తనకి కృతజ్ఞత భావం అనేది ఉంది. అండ్ తన కేరింగ్ కనెక్షన్, మీరే తనని బాగా కేర్ చేస్తారు, అన్ని విధాలుగా తనని బాగా చూసుకుంటారు అనే నమ్మకం తనకు ఉంది. కానీ బయట చెప్పడం లేదు ఈ పర్సన్ అన్నట్టుగా చూపిస్తుంది. ఎందుకు అంటే ఇక్కడ ఫ్యామిలీ అనేది చూపిస్తుందండి. మేబీ ఇక్కడ మీకు కమిట్మెంట్ ఇవ్వడం కానీ, మీకు ప్రపోజల్ లాంటిది ఏదైనా ఇస్తే ఇంకా ఆ మాటకే తను కట్టుబడి ఉండడం లాంటిది జరుగుతుంది కదా. కాబట్టి తను అంత తొందరగా అయితే స్టాండ్ అనేది తీసుకోరనమాట. వెయిట్ చేసే పర్సన్ అనమాట తను. ఓకే, తర్వాత ఏం జరుగుతుందో ఏమో, కొంచెం వెయిట్ చేస్తాము, ఎందుకు తొందరపాటు అనే విధంగా మీ పర్సన్ ఉంటారండి. అండ్ తను అయితే చాలా బాధపడుతున్నారండి, తనకి ఏదో హార్ట్ బ్రేక్ అయింది అన్నట్టుగా కూడా చూపిస్తుంది. ఇక్కడ తన టీన్ ఫ్లేమ్ కనెక్షన్ అంటే మీరు కాకుండా తన లైఫ్లో తన లైఫ్లో ఏదో పర్సన్ కూడా ఉండి ఉంటారు. వారి పరంగా కూడా ఈ పర్సన్కి కొంచెం హార్ట్ బ్రేక్ అయింది అన్నట్టుగా చూపిస్తుంది. అక్కడ హార్ట్ బ్రేక్ అవడం వలన, వారి నిజ స్వరూపం తెలియడం వలన ఏ పర్సన్కి మీ వాల్యూ కూడా తెలిసి వచ్చింది అన్నట్టుగా చూపిస్తుంది అనమాట. ఓకే, మీ పర్సన్ ఎనర్జీస్ ఈరోజు ఇలా ఉండబోతున్నాయండి. తను మీ గురించి చాలా బాగా ఆలోచించబోతున్నారు అండ్ ఎమోషనల్గా కూడా అవ్వబోతున్నారనమాట. ఈ పర్సన్కి మీరు ఈరోజు చాలా గుర్తుకొస్తారండి. మీరు గుర్తుకు రావడం వలన ఈ పర్సన్ నెక్స్ట్ డే వెళ్ళి టెంపుల్స్కి కూడా తను విజిట్ చేయడము, అక్కడ తన మనసులో ఏదైతే బాధ ఉందో అది ఆ టెంపుల్స్ దేవుడికి చెప్పుకోవడం లాంటిది కూడా జరగబోతుంది. అండ్ తన ఎమోషన్స్ తను ఏదైతే ఉందో అవన్నీ తను హోల్డ్ చేసుకుంటారండి, బ్యాలెన్స్ చేసుకుంటారనమాట. ఎంత బాధ అనిపించినా, అసలు ఎలాంటి టఫ్ సిచ్యువేషన్ తన లైఫ్లో ఉన్నా తను అన్ని బ్యాలెన్స్ చేసుకుంటారనమాట. తన లైఫ్లో ఎలాంటి ప్రాబ్లమ్స్ తను ఫేస్ చేసినా కూడా అన్ని బ్యాలెన్స్ చేసుకొని నిలబడే పర్సన్ అనమాట ఈ పర్సన్. అండ్ యూనివర్స్ అయితే తనకు ఏదో ఒక విషయంగా చాలా స్ట్రాంగ్ వార్నింగ్ ఇస్తున్నారండి. ఈ పర్సన్ లైఫ్లో ఇక్కడ తుఫాన్ లాంటిది రాబోతుంది అన్నట్టుగా చూపిస్తుంది అనమాట. ఇక్కడ నాకు తెలిసి మీరే ఈ పర్సన్ దగ్గర నుంచి మూవ్ ఆన్ అయ్యేది చూపిస్తుందండి. కాబట్టి తనకు హార్ట్ బ్రేక్ అనేది మిగిలబోతుంది అనమాట. ఇంకా ఎన్ని రోజులు ఈ పర్సన్ గురించి వెయిట్ చేయడము, మూవ్ ఆన్ అయిపోదాము అనే ఎనర్జీస్ అయితే మీది చూపిస్తుందండి. ఓకే, మీరే మూవ్ ఆన్ అవ్వబోతున్నారు అన్నట్టుగా చూపిస్తుంది. కాబట్టి ఈ పర్సన్కి హార్ట్ బ్రేక్ అనేది మిగులుతుంది. అండ్ ఇక్కడ కెరియర్ పరంగా అయితే తను బాగానే ఉన్నారండి. కానీ మీ పరంగానే ఈ పర్సన్ అటాచ్మెంట్ మాస్క్ వేసుకొని ఉన్నారనమాట. మీ రిలేషన్ పరంగా తన మనసులో ఎలాంటి ఫీలింగ్స్ కానీ అవన్నీ ఉన్న తను లోపల ఒకటి, లోపల ఒక విధంగా బయట ఒక విధంగా ఉంటారనమాట. ఈ పర్సన్ ఈ పర్సన్కి రెండు ముఖాలు ఉంటాయండి. లోపల ఒక విధంగా బయట ఒక విధంగా అలా ప్రవర్తిస్తూ ఉంటారనమాట. ఈ పర్సన్ తన మనసులో ఏదైతే ఉందో అది బయట చూపెట్టారనమాట. వారు చాలా బ్యాలెన్స్ చేసుకుంటూ ఉంటారనమాట. ఓకే ఓకే అండి, ఈరోజు మీ పర్సన్ ఎనర్జీస్ ఇలా ఉన్నాయి. ఈ పర్సన్కి అయితే ఈరోజు మీరు చాలా గుర్తుకొస్తారు. అండ్ ఇక్కడ మీ లైఫ్లో అయితే థర్డ్ పర్సన్ కూడా చూపిస్తుంది. కాబట్టి థర్డ్ పర్సన్ విషయంలో మీ పర్సన్కి ఈరోజు హార్ట్ బ్రేక్ కూడా జరగచ్చు ఈరోజు. ఓకే, జరగబోతుంది కూడా, మీ వాళ్ళు తెలుసుకోబోతున్నారు ఈ పర్సన్ అన్నట్టుగా చూపిస్తుంది. ఓకే, ఇప్పుడు మనం టారో ద్వారా చూస్తాం ఈ పర్సన్ భవిష్యత్తులో మిమ్మల్ని కాంటాక్ట్ అవుతారా లేదా, లేదా తను మిమ్మల్ని ఇలాగే వదిలేయాలనుకుంటున్నారా. Justice, the devil, major arcana cards చాలా వస్తున్నాయండి. Six of wands, page of pentacles, king of pentacles, six of pentacles. ఇక్కడ పెంటికల్ ఎనర్జీ చాలా ఉంది ఈరోజు. Wheel of fortune, the hermit, Seven of Swords, Two of Cups, King of Wands, the World, the Lover, Four of Pentacles, the Chariot, Knight of Swords, the Empress, Seven of Wands. Okay, bottom of the deck వచ్చేసి the moon. Okay, ఈ కార్డ్స్ కూడా తీసుకుంటాను. భవిష్యత్తులోనే ఈ పర్సన్ మీ గురించి మారి మీ లైఫ్లోకి వస్తారా, మీ మీ పరంగా తను యాక్షన్ తీసుకుంటారా లేదా మిమ్మల్ని ఇలాగే వదిలేస్తారా అంటే మీ పరంగా ఈ పర్సన్ యాక్షన్ తీసుకుంటారండి. ఎందుకు అంటే ఇక్కడ ఫస్ట్ కార్డ్ మనకి the moon card, bottom of the deck. తన లైఫ్లో థర్డ్ పర్సన్ ఉన్నారు. వారు ఎవరైనా ఉండొచ్చండి. వారి ఫ్యామిలీ దగ్గర నుంచి మీరు మ్యారేజ్ అయిన పర్సన్తోనే డీల్ అవుతున్నారంటే వారి వైఫ్, వారి హస్బెండ్ కావచ్చు, వారి ఫ్యామిలీ కావచ్చు, అందరూ థర్డ్ పర్సన్ కిందకే వస్తారు. అక్కడ తను మోసపోతున్నారు. వారి వారి గురించి మిమ్మల్ని వదిలేసి ఉంటే, తను వారి గురించి మిమ్మల్ని త్యాగం చేశాను అని అనుకుంటే, తను ఎవరి గురించి అయితే మిమ్మల్ని త్యాగం చేసి వెళ్ళిపోయారో ఆ పర్సనే మీ పర్సన్ని నమ్మక ద్రోహం చేయబోతున్నారు. ఇక్కడ చాలా స్ట్రాంగ్ మెసేజ్ వస్తుంది. నిజం చెప్పాలంటే ఈ పర్సన్కి మీ మీద ప్రేమ ఉందా అంటే చాలా ప్రేమ ఉందండి. ఈ పర్సన్కి ఇక్కడ పెంటికల్స్ ఎనర్జీ చాలా వస్తుంది. ఈ పర్సన్కి మీరు మనీ పరంగా కూడా చాలా హెల్ప్ చేస్తున్నారనమాట. అండ్ ఈ పర్సన్ మీద మీరు చాలా కేరింగ్ కూడా చూపించున్నారు. ఒక మదర్ కంటే ఎక్కువ కేరింగ్ అనేది మీరు చూపించి ఉన్నారండి ఈ పర్సన్ మీద మనీ పరంగా. అండ్ తను తనకి మీరు చాలా హెల్ప్ చేసి ఉన్నారు అన్నట్టుగా చూపిస్తుందన్నమాట. సో తను ఎవరి పరంగా అయితే తను మిమ్మల్ని త్యాగం చేశాను అన్నట్టుగా తను తను ఏదో మురిసిపోయారనమాట. తన పొజిషన్ హై లెవెల్లో ఉంది అని తను మురిసిపోయారు. సో ఆ పర్సన్ అయితే మీ పర్సన్కి చాలా నమ్మక ద్రోహం అయితే చేస్తున్నారండి. తనకు హార్ట్ బ్రేక్ అనేది మిగిలబోతుందన్నమాట. మీ పరంగా తను ఒక డెసిషన్ కూడా తీసుకోబోతున్నారు. ఎందు ఎందుకు అంటే ఇక్కడ తనకి థర్డ్ పర్సన్ పరంగా హార్ట్ బ్రేక్ మిగిలబోతుంది మీ పర్సన్కి. కాబట్టి తను మీ పరంగా తను ఒక స్ట్రాంగ్ డెసిషన్ తీసుకోబోతున్నారు. అంటే మీకు జడ్జిమెంట్ చేయబోతున్నారు, మీతో రీయూనియన్ చేయాలి, మీ పరంగా తను స్టాండ్ తీసుకోవాలి అని ఆలోచిస్తున్నారు. కొంచెం ఎమోషనల్గా అవుతున్నారండి, బాధపడుతున్నారు. మిమ్మల్ని మిస్ అయిన ఫీలింగ్ తనలో వస్తుంది. అండ్ మిమ్మల్ని మ్యారేజ్ చేసుకోవాలి అనే ఉద్దేశంతో ఈ పర్సన్ వస్తున్నారనమాట. ఇక్కడ జస్టిస్ కార్డ్ వచ్చేసి మీతో రీయూనియన్ చేయాలి అని అనుకుంటా ఉన్నారు ఈ పర్సన్. అండ్ ఇక్కడ మ్యారేజ్ అయిన వారే చూస్తున్నారంటే ఈ పర్సన్ మీకు డివోర్స్ ఇచ్చేసి తను అక్కడే రీయూనియన్ చేయాలి, అక్కడే ఉండాలి, ఇంకా తన లైఫ్ అక్కడే ఉండాలి అని తను అనుకున్న పర్సనే మళ్ళీ మీ లైఫ్లోకి వస్తున్నారండి. మీ పాస్ట్ పర్సన్ మీ లైఫ్లోకి వస్తున్నారు అతి త్వరలోనే అన్నట్టుగా చూపిస్తుంది. ఇక్కడ ఈ పర్సన్ మిమ్మల్ని అయితే చాలా ఇగ్నోర్ చేశారు అన్నట్టుగా చూపిస్తుందండి. ఎందుకు ఇగ్నోర్ చేశారు అంటే ఇక్కడ థర్డ్ పర్సన్ రిలేషన్లో తను ఉండడం వలన మిమ్మల్ని ఇగ్నోర్ చేస్తూ ఉన్నారు. మీరు కాల్ చేసినా మెసేజ్ చేసినా అసలు ఈ పర్సన్ మిమ్మల్ని పట్టించుకోలేదు. ఎందుకంటే అక్కడ న్యూ పర్సన్ మీద తనకి చాలా అట్రాక్షన్ ఉండడం వలన అండ్ వారి ఫ్యామిలీ చూసిన పర్సన్ కూడా ఉంటారు కాబట్టి తను మిమ్మల్ని ఇగ్నోర్ చేస్తా రావడం కూడా జరిగిందనమాట. సో కొన్ని రోజులు వారితో సహజీవనం చేస్తేనే కదా ఎవరి నిజస్వరూపం ఏంటిది అని తెలిసి వస్తుంది. సో అదే మీ పర్సన్కి జరిగిందనమాట. అక్కడ ఇప్పుడు తను జస్టిస్ కావాలి అని ఆలోచిస్తున్నారు. అండ్ మీకు జస్టిస్ చేయాలి, మీకు ఏదైనా మంచి చేయాలి అండ్ మీతో రీయూనియన్ చేయాలి అని ఆలోచిస్తున్నారు. ఈ పర్సన్కి మీ మీద చాలా ఫ్యాషన్ ఉంది, మీ మీద లవ్ ఉంది అండ్ మీ మీద మంచి ఏమంటారు బాండింగ్ తను ఫీల్ అవుతున్నారనమాట. అయినా సరే ఇంత తనకి తను చంపుకొని అక్కడ వేరే పర్సన్కి తను చాలా వాల్యూ అయితే ఇవ్వడం జరిగింది. సో తను అక్కడ మోసపోవడం వలన ఇక్కడ మళ్ళీ మళ్ళీ ఇక్కడ ఈ పర్సన్ మీతో రీయూనియన్కి వస్తున్నారు, మీ పాస్ట్ పర్సన్ అనమాట. ఈ పర్సన్ తనతో మీరు పాస్ట్లో గడిపిన మెమరీస్, తనకి ఏదో ప్రతి క్షణం తన గురించి మీరు ఆలోచించడము కూడా జరిగి ఉంటే అవన్నీ తనకి గుర్తుకు వచ్చి మీ వాల్యూ ఏంటో ఈ పర్సన్ తెలుసుకొని మళ్ళీ మీ లైఫ్లోకి వస్తారనమాట. ఇక్కడ థర్డ్ పర్సన్ అయితే తప్పకుండా మీ లైఫ్లో ఉన్నారు, మీ పర్సన్ లైఫ్లో ఉన్నారనమాట. అండ్ మీ పర్సన్కి ఏమో మీ మీద చాలా అట్రాక్షన్ అనేది ఉందండి. ఓకే, అండ్ ఈ పర్సన్ మీకు కాల్ కూడా చేయబోతున్నారండి అతి త్వరలోనే. అండ్ తన ప్రేమ అంతా మీకు ఇవ్వాలి అండ్ మిమ్మల్ని చాలా బాగా చూసుకోవాలి, వారి మనసుగా మిమ్మల్ని గుర్తించబోతున్నారు ఈ పర్సన్ అన్నట్టుగా చూపిస్తుందండి. అండ్ ఇక్కడ తను అందరికీ దాన ధర్మాలు కూడా చేస్తూ ఉండొచ్చు ఈ పర్సన్. ఎందుకు అంటే ఎందుకంటే ఇక్కడ పుణ్యం తెచ్చుకోవాలి, దేవుడు అనేది తనకు కనికరం చూపించాలి మీతో మీతో రీయూనియన్ కోసం అన్నట్టుగా కూడా చూపిస్తుంది. ఇక్కడ కర్మ అనేది ఉందండి మీ పర్సన్ లైఫ్లో. తను ఏదో కర్మ అనేది ఫేస్ చేస్తున్నారు మీ పర్సన్ లైఫ్లో అన్నట్టుగా చూపిస్తుంది. అది ఎండ్ అది ఎండ్ అయ్యే సిచ్యువేషన్ వచ్చేసింది. మీతో న్యూ బిగినింగ్ కోసం వస్తున్నారు. ఇక్కడ కొంచెం తను హీల్ అవుతున్నారనమాట. ఇక్కడ జస్టిస్ అనేది అంటే తన లైఫ్లో ఏదో డివోర్స్ సిచ్యువేషన్ అనేది చూపిస్తుంది. సో అక్కడ తను హీల్ అయిన తర్వాత వెంటనే ఇక్కడ రీయూనియన్ అనేది జరుగుతుందన్నమాట. ఓకే, తను కొంచెం హీల్ అయిన తర్వాత తప్పకుండా మీ పర్సన్ మీ లైఫ్లోకి వస్తారండి. అండ్ తను మీకు ప్రపోజ్ చేసేది కూడా చూపిస్తుంది. ఇక్కడ మిమ్మల్ని అన్కండిషనల్గా లవ్ చేయబోతున్నారు, మీతో న్యూ బిగినింగ్ ఈ పర్సన్ చేయబోతున్నారనమాట. మీ సోల్మేట్ మీ లైఫ్లోకి వస్తున్నారండి, మీ పాస్ట్ పర్సన్. ఈ పర్సన్ది మీది గత జన్మలో ఉన్న బంధం కూడా ఉంటుంది. అండ్ అండ్ ఈ పర్సన్ తన ఎమోషన్స్ హోల్డ్ చేసుకుంటున్నారు. తనకు తన లైఫ్లో జరిగిన సిచ్యువేషన్ ప్రకారం తనకి తన మనసులో అయితే చాలా బాధ అనేది ఉందండి. తనకు తనకు చాలా హార్ట్ బ్రేక్ అనేది జరిగి ఉంటుంది, జరిగింది కూడా. దెబ్బ మీద దెబ్బ, దెబ్బ మీద దెబ్బ తనకు పడుతూనే ఉందన్నమాట. తను హ్యాపీగా ఉండలేకపోతున్నారు.
మీరు ఏ పర్సన్ మీద కేరింగ్ చూపిస్తే ఈ పర్సన్ వేరే వారి మీద కేరింగ్ చూపిస్తారనమాట. కాబట్టి తను ఎవరిని అయితే ఎక్కువగా నమ్ముతున్నారో వారే తనకు చాలా హార్ట్ బ్రేక్ చేస్తూ ఉన్నారు. తనకు దెబ్బ మీద దెబ్బ పడుతూనే ఉంది. కాబట్టి ఇప్పుడు తను చ- చచ్చిన శవంతో సమానం అన్నట్టుగా చూపిస్తుంది అనమాట. అంటే తనకు చాలా హార్ట్ బ్రేక్ జరుగుతూ ఉంది. ప్రతి విషయంలో తను మోసపోవడం, మనీ పరంగా, పర్సన్ పరంగా, కెరియర్ పరంగా, ఫ్యామిలీ పరంగా ప్రతి విషయంలో ఈ పర్సన్ మోసపోతున్నారు. మిమ్మల్ని మాత్రం త్యాగం చేశాను అందరి గురించి అని ఈ పర్సన్ అనుకుంటా ఉన్నారు. సో తను ఎవరి గురించి అయితే ఎక్కువగా ఆలోచించారో వారే తనకు నమ్మక ద్రోహం చేయడము, ఈ పర్సన్ మిమ్మల్ని అసలు చాలా ఇగ్నోర్ చేయడము, మిమ్మల్ని హార్ట్ బ్రేక్ చేస్తూ ఉన్నారు కదా. సో ఇప్పుడు తనకి మీరే గతి అయ్యారనమాట. అది ఎనర్జీ చూపిస్తుందండి. ఓకే, ఈ పర్సన్కి మీకు అతి త్వరలో మ్యారేజ్ కూడా జరిగేది చూపిస్తుందండి. అండ్ ఈ పర్సన్ మీరు లాంగ్ డిస్టెన్స్లో ఉన్నారు అంటే ఈ పర్సన్ మిమ్మల్ని కలుసుకోబోతున్నారనమాట. ఓకే, చాలా ఫాస్ట్గా మీతో రీయూనియన్ కోసం వస్తున్నారు. అండ్ ఇక్కడ మ్యారేజ్ అనే వాళ్ళే చూస్తున్నారు, కన్సీవ్ గురించి, కిడ్స్ గురించి చూస్తున్నారు. అంటే మీరు అతి అతి త్వరలోనే మీరు శుభవార్త అయితే వింటారండి. తప్పకుండా మీరు గుడ్ న్యూస్ వింటారనమాట కిడ్స్ పరంగా. అండ్ అండ్ మ్యారేజ్ గురించే చూస్తున్నారంటే మీకు మ్యారేజ్ కూడా జరగబోతుందండి. ఓకే, సో ఇక్కడ సైన్స్ వచ్చేసి మేషం, సింహం, ధనుస్సు, వృషభం, కన్యా, మకర అండ్ మిథునం, తుల, కుంభరాశి. సో ఈ సైన్స్లలో మీ పర్సన్ ఉండొచ్చండి. ఓకే, తనకైతే మీ మీద చాలా అట్రాక్షన్ అయితే చూపిస్తుందండి. ఓకే, అండ్ తను థర్డ్ పర్సన్ ఉన్నా కూడా తను అక్కడి నుంచి తను మూవ్ ఆన్ అయ్యి మీ దగ్గరికి వచ్చేది చూపిస్తుంది అనమాట. తను కొంచెం హీల్ అవ్వాలండి. తను చాలా బాధపడుతున్నారు. తనకు చాలా హార్ట్ బ్రేక్ అయితే మిగిలింది మీ పర్సన్కి. ఈ పర్సన్ మీకు ఎలా హార్ట్ బ్రేక్ చేస్తూ ఉన్నారో వారికి కూడా సేమ్ అదే సిచ్యువేషన్ అనేది రాబోతుంది. అండ్ ఆ సిచ్యువేషన్ వస్తేనే మీ వాల్యూ ఏంటో ఈ పర్సన్కి అర్థమవుతుంది అనమాట. ఓకే, ఇక్కడ ఎక్సెట్రా మాట రిలేషన్ వాళ్ళు కూడా ఉన్నారు అన్నట్టుగా చూపిస్తుందండి. ఓకే, సింగిల్ ఎవరైనా చూస్తున్నారంటే మీ పర్సన్ అన్ఎక్స్పెక్టెడ్గా మీ లైఫ్లోకి రాబోతున్నారు. మీకు మ్యారేజ్ కమిట్మెంట్ అనేది ఇవ్వబోతున్నారండి. అండ్ మీ కేరింగ్కే ఈ పర్సన్ ఫిదా అయిపోతున్నారు. మీ వాళ్ళు ఈ పర్సన్ తెలుసుకోబోతున్నారనమాట. మీకు అన్కండిషనల్గా లవ్ అనేది ఇస్తారనమాట ఈ పర్సన్. ఓకే ఓకే ఇప్పుడు ఈ కనెక్షన్ గురించి యూనివర్స్ మీకు ఎలాంటి మెసేజ్ ఇస్తున్నారో చూస్తాం. ప్లీజ్ యూనివర్స్ డివైన్, చూసే మా వ్యూయర్స్కి మీరు ఎలాంటి గైడెన్స్ ఇవ్వబోతున్నారు? Page of wands, Page of cups. Okay, universe guidance ఏంటిది అంటే ఇక్కడ మీ కేరింగ్కి ఈ పర్సన్ మీ కేరింగ్ని తను మిస్ అవ్వడం వలన మళ్ళీ మీ లైఫ్లోకి వస్తున్నారు అనే ఎనర్జీ అయితే వస్తుందండి. ఓకే, మీ మీకు ఏ పర్సన్ అయితే ఇగ్నోర్ చేస్తూ ఉన్నారో అండ్ తను థర్డ్ పర్సన్ రిలేషన్లో ఉండొచ్చు, లేదా మిమ్మల్ని చాలా ఇగ్నోర్ చేస్తున్న పర్సన్ అనమాట. ఆ పర్సనే మీ కేరింగ్కి తను ఫిదా అవ్వడం వలన మిమ్మల్ని మిస్ అవుతున్నారు. అండ్ మీ పరంగా తను ఏదో క్లారిటీ కూడా కావాలి అని ఆలోచిస్తున్నారు. ఒకవేళ మీరు ఒప్పుకుంటే ఈ పర్సన్ మీకు మ్యారేజ్ ప్రపోజల్ కూడా ఇవ్వాలి అని ఆలోచిస్తున్నారండి. యూనివర్స్ గైడెన్స్లో తప్పకుండా మీ పర్సన్ అయితే మీకు ప్రపోజ్ చేస్తారు. అండ్ ఈ పర్సన్ కొంచెం ఇన్మెచ్యూర్ తనం అనేది ఉంటుందండి, ఆవేశం అనేది ఉంటుందన్నమాట. ఆవేశంలోనే ఏ నిర్ణయమైనా ఆవేశపూరితంగా తీసుకుంటారనమాట. వెనుక ముందు ఆలోచించి నిర్ణయం అనేది తీసుకోరండి ఈ పర్సన్. మీరు నచ్చకపోతే అదర్ పర్సన్లో అదర్ పర్సన్తో వెళ్ళిపోతారు, అదర్ పర్సన్ నచ్చకపోతే ఇంకొక పర్సన్, అక్కడ ఎక్కడ నచ్చలేదు అంటే మళ్ళీ మీ దగ్గరికి వస్తారనమాట. ఆవేశపూరితమైన నిర్ణయాలు ఎక్కువగా తీసుకుంటారు ఈ పర్సన్ అన్నట్టుగా చూపిస్తుందండి. ఓకే, ఈ పర్సన్ అయితే మీ కేరింగ్కి తను మిస్ అవుతున్నారు. మళ్ళీ తన లైఫ్లో మీరు ఉండాలి, తన లైఫ్లో మీరు ఉంటేనే తను హ్యాపీగా ఒక భరోసా అనేది తనకు ఉంటుందన్నమాట. బ్యాక్ బోన్ లాగా తన లైఫ్లో మీరు ఉండాలి, తనకు సపోర్టింగ్కి అండ్ తనకు కేరింగ్కి తనకు మీ ఎనర్జీ కావాలి అలాగనమాట. సో కాబట్టి మీ లైఫ్లోకి రావడం జరుగుతుంది. ప్రజెంట్ సిచ్యువేషన్లో ఈ పర్సన్ మిమ్మల్ని చాలా మిస్ అవుతున్నారు, చాలా బాధపడుతున్నారు. కాబట్టి ఈ పర్సన్ మీకు ప్రపోజ్ అయితే చేసేది చూపిస్తుంది. మ్యారేజ్ కమిట్మెంట్ అనేది తీసుకొని వస్తున్నారనమాట. ఓకే ఓకే ఇప్పుడు లవ్ మెసేజ్ చూస్తాము. త్రీ కార్డ్స్ తీసుకుందామండి. మీ పర్సన్ దగ్గర నుంచి మీకు ఎలాంటి మెసేజ్ వచ్చింది ఈరోజు? ఎక్స్పెక్టేషన్. ఈ పర్సన్ మీకు ఈ పర్సన్ మీ రిప్లై గురించి తను వెయిట్ చేస్తూ ఉన్నారండి. ఎలాంటి మెసేజ్ పెట్టినా సరే తను అర్థం చేసుకుంటాను అని చెప్తున్నారు అనమాట. Okay, and not interested to continue this relation, move on. ఈ పర్సన్ మీతో రిలేషన్ని కొంతమందికి మాత్రం ఇష్టపడడం లేదండి. ఇది మీకైనా సంబంధించి ఉండొచ్చు, లేదా ఈ పర్సన్కి కూడా సంబంధించి ఉండొచ్చు. కొంతమందికి మాత్రం ఈ కార్డ్ అనేది ఇద్దరికి రెజొనేట్ అవుతుందండి. ఓకే, మన వ్యూయర్స్లో కూడా కొంతమంది మీరు మీ పర్సన్ వద్దు, ఈ రిలేషన్ని కంటిన్యూ చేయడం ఇష్టం లేదు, సో మూవ్ ఆన్ అయిపోదాము అని అనుకుంటా ఉన్నారనమాట. సేమ్ మీ పర్సన్ కూడా అదే అనుకుంటా ఉన్నారండి. Okay, and last card. So ఈ కార్డ్ అయితే మీకు సంబంధించిందండి. మీరు పేషెన్స్గా ఈ పర్సన్ గురించే వెయిట్ చేస్తూ ఉన్నారు. తనని మళ్ళీ కలుసుకోవాలి, మళ్ళీ తనతో రీయూనియన్ అవ్వాలి, తనతో మీ జీవితాన్ని గడపాలి అంటే తనని మ్యారేజ్ చేసుకొని తనతో హ్యాపీగా లైఫ్ లీడ్ చేయాలి అని మీరు పేషెన్స్గా చాలా బాధతో తన గురించి వెయిట్ చేస్తూ ఉన్నారు. ఈ పర్సన్ మీకు ఎంత హార్ట్ బ్రేక్ చేస్తున్నా అని మెసేజ్ అయితే వచ్చిందనమాట. ఓకే ఓకే ఫ్రెండ్స్, ఏ రీడింగ్ ఎంతమందికి నచ్చిందో కామెంట్ ద్వారా తెలియజేయండి. అండ్ రీడింగ్ చూసిన ప్రతి ఒక్కరు లైక్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ ఇంకొక రీడింగ్లో కలుసుకుందాం. అంతవరకు అందరికీ బాయ్.